మకర రాశి వారికి జనవరి నెల ఫలితం చూస్తే ఎక్కువగా ఆప్యాయత, అనురాగం కలిగిన వ్యక్తులతో స్నేహం చేస్తారు. అబ్బా ఎప్పుడు వచ్చావే, ఇప్పుడేనా, అబ్బా చాలా కాలమైంది నిన్ను చూసి, ఇలా రా హగ్ చేసుకుంటాను అని చెప్పేసి హగ్ చేసుకుంటారు. అక్కడ సమాగమం, మానసిక ఆనందం. ఎన్నాళ్ళైందో నిన్ను చూసి, మనం అప్పుడు ఎట్లా ఉండేవాళ్ళం అబ్బా, చిన్నప్పుడు చాలా చక్కగా ఉండేవాళ్ళం కదూ, మళ్ళీ ఎన్నాళ్ళు కలుసుకున్నాం. అట్లా స్నేహ మాధురి, స్నేహ పరంపర, బంధుమిత్ర సమాగమం ఈ రాశి వారికి జనవరి నెలలో కలుగుతుంది. ఆర్థిక పరిపుష్టి, వద్దంటే డబ్బులు వస్తూ ఉంటాయి. సార్ నా బిల్డింగ్ ప్లాన్ వేసిస్తారా? ఎక్కడ బాబు? ఇక్కడే సార్. సరే కొట్టు, నీకెందుకు, ఇదిగో నేను తీసుకునేది ఇంత అనగానే వెంటనే వేసేస్తారు. ఆర్థిక పుష్టి అన్నమాట. నోట్లో నుంచి మాట రావటం ఆలస్యం, వెంటనే డబ్బులు పడిపోతాయి. అంత ఆర్థిక పుష్టి కలుగుతుంది మకర రాశి వాళ్ళకి. అలాగే వాహన సౌఖ్యం. కొత్త సంస్థలోకి అడుగుపెట్టాను, కొత్త వాహనం కొందామని చెప్పేసి చాలా చక్కటి వాహనం కొనుగోలు చేయటానికి బయలుదేరుతారు. అలాగే కుటుంబ సుఖ సంతోషాలు, అమ్మా నాన్నలతో కలిసి చక్కగా కాసేపన్నా కూడాను ఆనందకరమైన సంఘటనలు అన్నీ తలుచుకుంటూ గడపాలి అని చెప్పేసి నాన్న నేనొస్తున్నాను అంటూ బయలుదేరుతారు. మనవళ్ళు మనవరాళ్లతో ఆనందతత్వాన్ని పొందుతారు. సుఖ సంపద, సుఖ సంతోషాలు, సమాగమనాలు, ఆహా అద్భుతం, ఆనందం, అమోఘం. ఆంతరంగిక మిత్రుల యొక్క సహాయం, అధికార అనుగ్రహంతో కార్యానుకూలత, ఏది కావాలంటే అది అధికారుల అనుగ్రహం కలుగుతుంది. వృత్తిలో ఆదాయ అభివృద్ధి, వద్దన్నా సరే వృత్తిలో చాలా చక్కటి అభివృద్ధి కలుగుతుంది. స్పెక్యులేషన్, ఉన్నట్టుండి మ్యూచువల్ ఫండ్స్ రేట్లు జుమ్మని పెరగచ్చు ఈ యొక్క రాశి వారికి. అలాగే లాటరీల్లో అనుకూలతలు. లాటరీలు ఇప్పుడు లేవు, కానీ ఒకవేళ ఏ మద్రాసో ఏ అటువైపు వెళ్ళి కొనుక్కొస్తే ఈ లాటరీ కూడా తగలటానికి ఆస్కారం ఈ మకర రాశి వారికి ఎక్కువగా కనిపిస్తోంది. ఈ నెల చాలా అదృష్టకరం. మకర రాశికి అదృష్టం, జీవితానికి నూతన వెలుగు. ఈ మకర రాశి వాళ్ళు సర్వాంతర్యామైనటువంటి కృష్ణ పరమాత్మను మనసు నిండా నింపుకొని ధ్యానం చేయాలి. అందున ధనుర్మాసం కదా, అందుచేత కృష్ణ యదుభూషణ అంటూ శ్రీకృష్ణాయ నమః అనుకోవాలి. ఏ పనికి బయలుదేరినా వీళ్ళు 5, 14, 23 బుధవారం శుక్రవారం బయలుదేరచ్చు.
వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులు గోల్డు, క్రీము. వీరికి చాలా చక్కగా ఉంది మకర రాశి వారికి జనవరి నెలంతా కూడాను.